ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ అతిరథ మహారథులందరూ కూడా విచ్చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ గారితో సహా చాలామంది కేంద్ర మంత్రులు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారితో సహా ఇటువంటి ఉద్దండులు గారు చాలామంది వచ్చారు. అయితే నిజంగానే సరే ఆంధ్రప్రదేశ్కు మంచి జరగాలి, నేను ఆల్రెడీ ఇప్పటికే శుభాకాంక్షలు చెప్పి ఉన్నాను. మంచి జరగాలి, మంచి జరగాలి, మంచి జరగాలి. మంచి చేస్తే ప్రజలకు ఎవరైనా ఒకటే, అందులో అయితే నో డౌట్. అయితే మనం ఈ ప్రమాణ స్వీకార వేదిక ఇవన్నీ కనుక చూస్తే, ఇందులో కనుక కొన్ని పదనిసలు చూస్తే అధికారానికి, రాజకీయానికి, మరీ ముఖ్యంగా అధికారానికి అంటే త్వరగా మర్చిపోయే గుణం ఉంటుందేమో అని చెప్పి అనిపిస్తుంది. రకరకాల కాంబినేషన్లు, చిరంజీవి బాలకృష్ణ పక్కన పక్కనే కూర్చొని, చిరంజీవి బాలకృష్ణ పక్కన పక్కనే బ్రహ్మాండంగా ఉల్లాసంగా ఉత్సాహంగా, పురంధరేశ్వరి గారు భువనేశ్వరి గారు పక్కన పక్కనే ఉత్సాహంగా ఉల్లాసంగా, అమిత్ షా గారు నారాలోకేష్ గారు ఇద్దరు పక్కనే ఉత్సాహంగా ఉల్లాసంగా, చంద్రబాబు గారు నరేంద్ర మోదీ గారు ఇద్దరు కూడా గన్నవరం నుంచి ఒకే కారులో ప్రమాణ స్వీకారం వేడుక మీదకు కొన్ని నెలలు వెనక్కి వెళ్తే ఇవన్నీ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇప్పుడేమో ఉత్సాహంగా ఉల్లాసంగా బాలకృష్ణ గారు వెళ్ళి భువనేశ్వరి గారికి ఇక్కడ నుదుటిన, అంటే బ్రదర్ కదా, సోదరి మీద ప్రేమ చూపించే నుదుటిన ఇక్కడ ఆప్యాయతతో ఎఫెక్షన్గా ప్రేమగా ఒక ముద్దు పెట్టడం నుదుటిన. చాలా చాలా పదనిసలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అక్కడ ఎవరో మరి ఆడ ప్రసంగం అంటే ఆ యాంకరింగ్ చేసే దగ్గర ఎవరు రాశారో తెలియదు కానీ అసలు కంటిన్యూస్గా కూడా అసలు ఏదైనా కనుక వాళ్ళు చెప్పే కవిత కాసింత ఏమైనా కనుక అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దామన్నా మనకు ఆ టైం కూడా ఇస్తలేరు. అసలు విపరీతమైన పొగడ్తలతోటి చాలా బ్రహ్మాండంగా కవితలు, ఎక్కడా గ్యాప్ లేదు, ఫుల్ స్టాప్ లేకుండా, కమాల్ లేకుండా, pawankalyan స్పర్శ తాకితే చాలు అని చెప్పి ఎగబడే జనానికి నేడు pawankalyan స్పర్శ మొత్తం ఆంధ్రప్రదేశ్కే తగలబోతూ ఉంది. pawankalyan స్పర్శ తాకి ఆంధ్రప్రదేశ్ పులకించబోతూ ఉంది. ఈ విధంగా చిన్నది చెప్పాను నేను, ఎందుకంటే అంతకుమించి ఎక్కువ గుర్తుపెట్టుకోలేకపోయా అని చెప్పాను కదా. సో వెరసి మొత్తానికైతే అధికారం అనేదాన్ని చాలా బ్రహ్మాండంగా, చాలా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నట్లే అనిపించింది. మంచిదే, సంతోషం. ఎక్కడైనా ఎవరైనా ఉత్సాహంగా ఉల్లాసం, అదే చెబుతున్నా, ఉత్సాహం ఉల్లాసంలో పదాల పదనిసలతో భరతనాట్యం చేస్తున్నాయి, పదాల పదనిసలతో సరిగమ వాయించేసినట్లు. బేసిక్గా సినిమా వాళ్ళు ఎక్కువ అటాచ్ అయి ఉంటారు.
అన్ని కవితలే, అన్ని విపరీతమైన పొగడ్తలతోటే. సో ఎనీహౌ మొత్తం మీద అయితే ఇంతకుముందు భిన్న స్వరాలుగా ఉన్న వాళ్ళు, రకరకాలుగా అనుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా ఉల్లాసం ఉరకలెత్తించే విధంగా చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే అనిపించాయి. సంతోషం. Wish all the very best Chandrababu Naidu గారికి అండ్ వాళ్ళ మంత్రుల టీంకి కూడా. అండ్ pawankalyan గారు మొదటిసారి అడ్మినిస్ట్రేషన్లో భాగమవుతూ ఉన్నారు. Wish all the very best అండి. ప్రజల కోసం, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేకి కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వం పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు అభినందనలు.